హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ మోడల్ చూసారు కదా, ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. దీన్ని అయితే నేను డబల్ కలర్లో స్టిచ్ చేశాను. మీరు సింగిల్ కలర్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా బార్డర్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ మనము నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. అయితే ఇది ఎలా కట్ చేసానో కూడా చూపిస్తాను. మెయిన్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకోండి, చుట్టూ ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు లైనింగ్ పైన చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ పైన ఉంది కదా, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇక్కడ 10 ఇంచెస్ పెట్టుకున్నాను, అంటే వీళ్ళ లెంత్ వచ్చి 9 ఇంచెస్, ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకోవాలి ఖర్చులకి. కింద లూజ్ అనేది మార్క్ చేసుకోండి, దానికంటే ఖర్చులకి ఎక్స్ట్రా 2 ఇంచ్ కానీ 1.5 కానీ తీసుకోవచ్చు. ఇక్కడ చంక రౌండ్ అనేది ఎంత వచ్చిందో ఇలా క్రాస్గా పెట్టుకుని చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఈ స్కేల్తో కూడా ఎలా తీసుకోవాలి అనేది నేను కర్వ్స్ అనేది మన ఛానల్లో చూపించాను, చెక్ చేయండి. కొత్త వారు ఎన్ని మోడల్స్ కుట్టినా కూడా హ్యాండ్ దగ్గర నుడతలు వస్తుంది కదా, ఆ నుడతలు అనేది ఎందుకు వస్తాయి అంటే మనం ఇది కరువు అనేది కరెక్ట్గా తీయలేనప్పుడు వస్తాయి. ఈ స్కేల్ ఉందంటే ఇలా లోతు ఈజీగా తీసుకోవచ్చు, అలానే పైన కరువు కూడా ఇలా ఈజీగా తీసుకోవచ్చు. ఇది ఎలా యూజ్ చేయాలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఒకవేళ మీరు నార్మల్గా అలవాటు ఉంది కరువు తీసాము అంటే ఇలా రెండు కూడా లోతు అనేది తీసి పెట్టుకోండి. అర్థమైంది కదా. ఇప్పుడు నేనైతే మెయిన్ పీస్ పైన ఇలా లోపల సైడ్ పెట్టుకుంటున్నాను లైనింగ్ అనేది. ఈ లోపల సైడ్ పెట్టుకునేటప్పుడు కూడా కంపల్సరీ లోతు తీసిన రెండు ఇలా ఆపోజిట్లో ఒకదానికొకటి పక్క పక్కనే వచ్చినాయా లేదా ఇలా చూసుకోవాలి. అప్పుడే మనకి రెండు కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయి. ఇలా నేను లోపల సైడ్ పెట్టుకున్నాను. ఒకవేళ మీరు రివర్స్ చేసేసుకోవాలి పైపింగ్ వేసుకోమనుకుంటే పై వైపున పెట్టుకుని లైనింగ్ అప్పుడు రివర్స్ చేసుకొని ఇలా లైనింగ్ అనేది జాయిన్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను ఆపోజిట్ కలరు, అందుకోసం అయితే ఇలా లోపల సైడే పెట్టేసుకున్నాను చూడండి లైనింగ్ని. కంపల్సరీ చెక్ చేసుకోండి ఇలా లోతు తీసినవి అనేది. కొత్త వారి కోసం అన్నిసార్లు చెప్తున్నాను, మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు, కరెక్ట్గా వస్తాయి. అలా చెక్ చేసుకొని ఇప్పుడు కింద నుంచి కరెక్ట్గా పావించ్ అనేది ఇలా బార్డర్ చివరిని కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుంటూ లైనింగ్ అనేది ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ మొత్తం అటాచ్ చేసుకోండి. ఒకవేళ బార్డర్ అనేది రివర్స్ చేయాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ పై వైపు నుంచి స్టిచ్ వేసుకుని రివర్స్ చేసుకొని ఆ తర్వాత చుట్టూ జాయిన్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలాగ టక్స్ ఇచ్చేసుకోండి, ఎక్కడైతే టక్స్ ఇచ్చారో మీరు అక్కడ. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. చుట్టూ లైనింగ్ జాయిన్ చేసాం కదా. ఇప్పుడు మోడల్ కోసం అయితే ఇలాగ ఆపోజిట్ కలరు అలానే బ్లౌజ్ పీస్ కలరు తీసుకున్నాను నేను, sari colour blouse piece colour. ఒకవేళ మీకు ఓన్లీ బ్లౌజ్ పీస్ కలరే వేసుకోవాలి అంటే క్లాత్ అనేది ఎక్కువ ఉంటే అదే వేసుకోవచ్చండి మొత్తం అన్ని పీసులు కూడా. నేనైతే డబల్ చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా 6 ఇంచెస్ 6 ఇంచెస్ ఉండేలాగా స్క్వేర్ పీసులు తీసుకున్నాను. 2 హ్యాండ్స్ కాబట్టి అన్నీ కూడా 2 పీసులు అనేది తీసుకున్నాను. అలానే 7 ఇంచెస్ 7 ఇంచెస్, 8 ఇంచెస్ 8 ఇంచెస్ ఇలా మనం పెంచుకుంటూ వెళ్ళాలి. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని వేసుకోవచ్చు. ఇక్కడ 9 ఇంచెస్ వరకు కూడా తీసుకున్నాను చూడండి. ఇలాగా స్క్వేర్ అనేది ఉండాలి కంపల్సరీ, 9 9 ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది పై వైపుకు ఉందా లోపల సైడ్ అనేది చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. లోపల సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు ఇలాగా ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా చూసుకొని ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కింద నుంచి ఒక పావు ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోండి. కరెక్ట్గా ఉండాలి, స్టిచ్ అనేది అటు ఇటు అవ్వకుండా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలాగే సేమ్ అన్నీ కూడా మొత్తం అన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే విధంగా మీరు ఎన్ని తీసుకుంటే అన్ని. మీరు షార్ట్ హ్యాండ్ కూడా ఈ మోడల్ అనేది ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటుంది.
ఇలాగా ఆపోజిట్ కలర్ కూడా నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా డబల్ కలర్ వేయడం వల్ల మనకి శారీకి మ్యాచింగ్లా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ సేమే వేయాలనుకుంటే బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉంటే కంపల్సరీ సేమ్ కలర్ వేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అనేది మనకు అంత ఎక్కువ ఇవ్వడు కదా, అలాంటప్పుడు శారీలో చిన్న పీస్ తీసుకొని ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయినాయి కదా. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మిడిల్ మార్కింగ్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ అనేది దీనిపైన వేస్తాం కదా, మీరు అటు ఇటు వేసారంటే నీట్గా ఉండదు ఫినిషింగ్ అనేది. పైన కూడా ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన ఒక టక్ ఇచ్చుకోండి మనం షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకోవడానికి. ఇలాగా ఇక్కడ మిడిల్ మార్క్ చేసాం కదా, అలానే హ్యాండ్ కూడా సేమ్ మిడిల్ అనేది షోల్డర్ ఉంటుంది కదా, ఇక్కడ టక్ ఇచ్చాము. ఇలా కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా బార్డర్ వరకు ఇలా రఫ్ చేసుకోండి. మీరు బార్డర్ వరకు వేయాలనుకుంటున్నారు కాబట్టి కరెక్ట్గా ఈ మార్కింగ్ అని కూడా కరెక్ట్గా మార్క్ చేసేసుకోవాలి. మిడిల్ కరెక్ట్గా ఈ మార్కింగ్ మీద స్టిచ్ వేయాలండి, అప్పుడే లుక్ బాగుంటుంది. ఈ పైన టక్స్ రెండు కరెక్ట్గా వచ్చినాయా లేదా చూసుకొని ఇలా పెట్టుకోండి. మీరు ఎక్కడి వరకు వేయాలనుకుంటున్నారో అక్కడ వరకు పెట్టుకోవచ్చు. కార్నర్ అనేది నేను ఇక్కడ బార్డర్ వరకు పెడుతున్నాను కాబట్టి పైన కరెక్ట్గా చూసుకుని బార్డర్ వరకు వచ్చేలా పెట్టుకొని ఇలా స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను మార్కింగ్ పైనే. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి చివరికి వచ్చాక. మీరు ఇంకా కింద వరకు వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే బార్డర్ కనిపించాలని చెప్పి అక్కడ వరకు వేసాను. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అదే విధంగా మిడిల్ ఫోల్డ్ చేసేసుకోండి. అయితే ఇది వేసేటప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వేసుకోవాలి. కరెక్ట్గా అన్నీ కూడా ఈక్వల్గా ఉండాలి అంటే మీరు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుంటూ వెళ్ళండి. మీరు ఒకవేళ టేప్తో పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. నాకైతే అలవాటు ఉంది కాబట్టి పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా పైనుంచే స్టిచ్ చేసుకుంటూ రావడం వల్ల మనకి నీట్గా వస్తుందండి. ఒకవేళ మీరు అన్నీ కలిపి ఒకేసారి స్టిచ్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్లో దీనిపైన డైరెక్ట్గా పెట్టేసుకుని అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అది అలవాటు ఉండే వాళ్ళైతే అలా స్టిచ్ చేయొచ్చు. నేనైతే కొత్త వారి కోసం చెప్తున్నాను కాబట్టి ఒక్కొక్కటికి ఇలా జాయిన్ చేస్తున్నాను. అర్థమైంది కదా? ఇలా జాయిన్ చేసుకోవడం వల్ల మనకి క్రాస్ అవ్వదు, నీట్గా వస్తాయి. ఇలా మొత్తం అన్ని కలర్స్ కూడా ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కింద నుంచి గ్యాప్ ఇచ్చుకుంటూ కరెక్ట్గా ఇలా స్టిచ్ వేసేసుకోండి. మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు రివర్స్ చేసుకొని పైన హ్యాండ్ ఎలా ఉందో లైనింగ్ అనేది సేమ్ దానిపైన స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా రెడీ అయిపోతుంది. మిడిల్ ఒక టక్ ఇచ్చుకోండి. ఇలా వచ్చింది కదా, పూసలు అనేది కుట్టుకోవాలి. అయితే కిందన పైపింగ్ చేస్తున్నాను కదా, ఈ పైపింగ్ కోసం అయితే ఆపోజిట్ కలర్ తీసుకున్నాను, శారీ కలరే. ఇలా 1.25 వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకోండి హ్యాండ్ కాబట్టి. పాదం ఖర్చు ఉండేలాగా అంటే ఒక పావు ఇంచ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి కిందన. నార్మల్ పాదంతో వేస్తున్నానండి పైపింగ్ అనేది, థ్రెడ్ పైపింగ్. నార్మల్గా మీరు థ్రెడ్ పైపింగ్ వద్దు అనుకుంటే ఇలా ఫోల్డ్ చేసి అయినా పైపింగ్ వేసుకోవచ్చు. ఒకవేళ థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలంటే ఇలా 12 నెంబర్ తీసుకోండి. 12 నెంబర్ అయితే కరెక్ట్గా వస్తుంది సన్నగా. మనం వేసిన కుట్టు ఉంటుంది కదా ఇక్కడ, దాని మీద ఈ థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని టైట్గా పట్టుకోండి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత టైట్గా పట్టుకోవాలి. ఇలాగా ఇప్పుడు రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. నేను పాదాన్ని ఏమీ సెట్ చేయలేదు, అలానే పాదం కూడా మార్చలేదు. చూసారు కదా, నార్మల్ పాదంతో మనం ఏమి సెట్టింగ్స్ మార్చక్కర్ లేకుండా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. 12 నెంబర్ తీసుకుంటేనే మీకు ఇంత సన్నగా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది. థ్రెడ్ కూడా ఎంత సన్నగా ఉందో క్లాత్ కూడా అంత టైట్గా పట్టుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, చివరి వరకు ఇలా టైట్గా పట్టుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది ఫినిషింగ్ అనేది. మీరు లూజ్ ఇచ్చారంటే లుక్ వచ్చేస్తుంది. చూసారా, మనం సింగిల్ పాదంతో వేసినట్టు ఉంటుంది పైపింగ్ అయితే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి స్టిచ్ వేసుకోండి. మీరు ఎలాంటి మోడల్స్ వేసినప్పుడు కంపల్సరీ పైపింగ్ వేసుకున్నారనుకోండి, లుక్ చాలా బాగుంటుంది. కొత్తవారు అనుకోండి రివర్స్ చేసి స్టిచ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా వచ్చింది, లోపల బయట కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు పూసలు అనేది స్టిచ్ చేసుకోండి. మీరు పై వరకు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఈ పూసలు కూడా మీరు నార్మల్వి కాకుండా మగ్గం వర్క్ పూసలు అనేది వేసుకున్నారనుకోండి, బ్లాక్ రాకుండా నీట్గా ఉంటాయి ఎన్ని రోజులున్నా. చూడండి, ఇలాగైతే స్టిచ్ చేసేసాను. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. దగ్గర దగ్గరగా మనం అన్నీ ఈక్వల్గా ఇలా వేసుకోవాలి హాఫ్ ఇంచ్ గ్యాప్లో. మనం ఫస్ట్ లోతీస్ని చెక్ చేసుకున్నాం కాబట్టి చూసారా, రెండు కూడా ఒకే వైపుకి వచ్చినాయి. అలా రావాలి. ఇలా 2 హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా ఈజీగా ఉంది కదండి, కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఇలా బ్యాక్ నెక్ మోడల్కి తగ్గట్టు హ్యాండ్ డిజైన్స్ అనేది వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.